అడ్వాంటేజ్. అందుకనే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డౌట్ వ్యక్తం చేస్తే వెంటనే దాన్ని దాన్ని విలువిచ్చి కూర్చుని ఛాలెంజింగ్గా తీసుకుని దాన్ని మళ్ళీ బౌన్స్ బ్యాక్ తోటి వావ్ అని వచ్చాడు. ఈ రోజున అది ఎంత అడ్వాంటేజ్ అయింది నీ మనసుకు నాకు తెలుసు. అంటే అమ్మాయి కాళ్ళకు దండం పెట్టింది కూడా ఎలా రౌండ్ ఆఫ్ చేశాడో, అలాగే వర్టిగోని ఎలా రౌండ్ ఆఫ్ చేసి దానికి అంతా ఇచ్చాడో, ఇలాంటి వాటికి అంతగా న్యాయం చేసి ఎవ్వరు ఏది మాట్లాడుకుని చేయగలిగాడు. ఇట్లాగా సినిమాలో ప్రతిదీ అక్కడే back and forth back and forth వెళుతూ ముందుకు చేస్తూ నిరంతరం సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నిద్రపోతే ఒట్టు. నేను చూస్తున్నాను, ఇది నేను బాబీని పొగటలేదు పొగట్లేదు. బాబీ ఆ సబ్జెక్ట్ని ఎలాగా తను వశ వశం చేసుకున్నాడు, దాన్ని ఎట్లాగా పెంపొందించాడు, ఎలా అభివృద్ధి చేశాడు, దాన్ని ఎట్లా డిజైన్ చేశాడు అని అని చెప్తాను. అంటే దానికి వెనకాల అతని కష్టం ఉంది, అది మనం తెలుసుకోవాలి. అది షూటింగ్ అయిపోతే సెవెన్ ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడేమో అనుకుంటే కాదు, ఎడిటింగ్ రూమ్కి వెళ్ళిపోయేవాడు. అక్కడ వెళ్ళి అదంతా మళ్ళీ చూసుకుని చెక్ చేసుకుంటూ వచ్చేవాడు. నేను తనకు ఒక మాట చెప్పాను, నువ్వు ఏదైనా ఉంటే కనుక పేపర్ మీద డిస్కార్డ్ చేయి, పేపర్ మీద దాన్ని చింపేసి ఎక్స్ట్రా ఉంది మనకు వద్దు అనుకుంటే పేపర్లు చింపేసి బుట్ట దాఖలా చేయి తప్ప ఫిలిం తీసి వాళ్ళ డబ్బుని, ప్రొడ్యూసర్స్ డబ్బును కానివ్వండి, ప్రొడ్యూసర్స్ విలువైన సమయాన్ని కానివ్వండి, ఇంతమంది ఆర్టిస్టుల యొక్క విలువైన కాలాన్ని మాత్రం నువ్వు బుట్ట దాఖలు చేయొద్దు. ఇది మనం నేర్చుకోవాలి. ఇది నేను చెప్తే వినే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారు. నాకు నేను చెప్తున్నాను, ప్లీజ్ బాబీ నువ్వు వినాలి, నువ్వు చేయాలంటే correct hundred percent hundred percent follow అయ్యాడండి బాబీ. తను ప్రతి క్షణం అదే దృష్టిలో పెట్టాడు. ఈ రోజున ఒక అరగంట సినిమా, గంట సినిమా మేము వేస్ట్ వేస్ట్ చేసి పక్కన పడేసాం, ఇంకా ఎడిటింగ్ రూమ్లో ఇంకా బోల్డంత కథ ఉంది అని అనేవి మనం వింటూనే ఉన్నాం. ఇందులో అబద్ధం కానే కాదు. మా సినిమా ఎంతో తెలుసా అండి, సెవెన్ అండ్ హాఫ్ మినిట్స్ మాత్రమే చాప్ చేసి, మ్యాక్సిమం పది నిమిషాలు అయి ఉంటుందేమో, పది నిమిషాలు. అది కూడా ఫైట్ మాస్టర్లు కొంచెం ఎక్కువ తీసి దాన్ని స్పీడ్ పెంచడం కోసంగా చాలా సబబు, కానీ క్రిస్ప్గా చేయడం కోసంగా కొన్ని ఫ్రేమ్లు వేస్ట్ చేస్తారు. అలాగే పీటర్ మాస్టర్ ఆ ఓషన్ ఎపిసోడ్ కొంచెం తీసి దాన్ని మాకు కావాల్సిన ఫైవ్ మినిట్స్కి కుదించడానికి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పోయి ఉంటుంది. ఇలాంటి యాక్షన్లో పోయింది తప్ప సినిమా కరెక్ట్గా తీశాడు. అందుకని ప్రొడ్యూసర్లకి ఒక నయా పైసా వేస్ట్ కాకుండా ఈ రోజున ఇంత సజావుగా సాగింది. చాలామంది హర్ట్ అవుతారేమో డైరెక్టర్స్, యంగర్, సీనియర్ ఎవరైనా సరే చెప్తున్నానండి, సినిమా అన్నది ఫస్ట్ డైరెక్టర్ అనేది ఒక సూపర్ డూపర్ హిట్ సినిమా ఇవ్వటం కాదు, ఒక అద్భుతమైన కథ ఇవ్వటం కాదు, అన్నీ అయ్యి ఓకే అనుకున్న తర్వాత ప్రొడ్యూసర్స్కి ఇన్ ఆన్ టైం ఇవ్వటం కానివ్వండి, ప్రొడ్యూసర్స్కి విత్ ఇన్ the budget కానీ సినిమా తీయటం మీ మొదటి సక్సెస్గా ప్రతి ఒక్కరు అనుకోవాలి.
వచ్చిన కొత్త టెక్నాలజీ ఏదైనా వస్తే కనుక దాన్ని వాడి వాళ్ళ పనితనం చూపించుకోవడానికి ప్రయత్నాలు అరులు చాచే కంటే ఒక మామూలు కెమెరాతో కూడా మాకున్న కథ, నా దగ్గర ఉన్నటువంటి టాలెంట్ తోటి, నా కథ పవర్ తోటి నేను అత్యద్భుతమైన సినిమా తీయగలను అనుకోవాలి. అంతే తప్ప అత్యాధునికమైనటువంటి ఎక్విప్మెంట్ నాకు కావాలని కోరుకోకూడదు. అవన్నీ యాడెడ్, అవసరం మేరకు తీసుకోండి. అలాగే దాన్ని దృష్టిలో పెట్టుకుంటే దానికి అనుగుణంగా బోల్డంత ఖర్చు కూడా పెరిగిపోతుంటుంది. ఇలాంటి నిర్మాతలు దేనికొస్తారు నెరవని నిర్మాతలు దేనికొస్తారు మీ ఇష్టం అనే వాళ్ళు ఉంటే కనుక ఇంకా అడ్వాంటేజ్ అయిపోతుంది. అలాగా దయచేసి ఇండస్ట్రీ బాగుండాలంటే ప్రప్రథమంగా బాధ్యత తీసుకునే వాళ్ళు, అది గుర్తెరగాల్సిన వాళ్ళు directors, captain of the ship. అలా ప్రతి వాళ్ళు ఆలోచించుకోవాలి. అరే నేను బాబీ కంటే లేకపోతే ఇంకొకరి కంటే నేను తక్కువ చేస్తే నాకు అవమానం అని బాబీ అనుకుని, బాబీ అంత ఖర్చు పెట్టాడు వాడికంటే నేను తక్కువ తీయకూడదు, even though my subject is not demanding అని అవసరం మేరకు ఖర్చు పెట్టి బాబీ కంటే పది కోట్లు ఎక్కువ ఖర్చు పెట్టా మన సినిమా అని అని అనుకోవడం. ఇది ఏమండి, రేపు పొద్దున మీరు మీడియా వాళ్ళు వాళ్ళు ఉద్దేశించి వీళ్ళు ఉద్దేశించి అనకండి సార్, తప్పు, రాంగ్, దీన్ని మీరు ప్రొజెక్ట్ చేయొద్దు. ఇది ఏ ఒక్కరినో ఉద్దేశించి కాదు. మీరు అలా చేస్తే కనుక మీరే చిన్నతనం చిన్నవాళ్ళు అవుతారు. ఇది ఇండస్ట్రీ విశాలంగా విస్తృతంగా నేను ఒక చిన్న ఒక సలహాగా ఇస్తున్నాను. డైరెక్టర్లు అన్న వాళ్ళు ప్రొడ్యూసర్ని బతికించాలి, ప్రొడ్యూసర్లకి వాళ్ళు భుజం కాయాలి. ఆ రకంగా ఈ సినిమా అదృష్టం కొద్దీ ఈ సినిమా ఒకవేళ యావరేజ్ సోసోగా ఆడి తన డబ్బులు తను తెచ్చుకుని క్విట్స్ అయినా సరే నా నిర్మాతలకు నష్టం లేదు, జరగదు. బ్లాక్ బస్టర్ అయింది, ఇంక నథింగ్ లైక్ that. ఇంకా వాళ్ళు వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు మహా సంతోషపడితే మాకు ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇస్తారు, కాదను తీసుకుంటాం. సో ఇది ప్రతి ఒక్కళ్ళు పరిశ్రమలో ప్రతి ఒక్కళ్ళు అప్కమింగ్ డైరెక్టర్స్ కానివ్వండి, సీనియర్ డైరెక్టర్స్ కానీ ఇంకోళ్ళు కానివ్వండి, కొంతమందికి చెల్లుతుంది. ఎస్, వాళ్ళు తీసినా సరే ఎంతో తీస్తారు, ఆ ఉన్నదాన్ని మళ్ళీ పార్ట్ టూగా కూడా కన్వర్ట్ చేసుకుని వాళ్ళు చేసుకుంటారు. అలాగే మణి మణిశర్మ తను వంద రోజుల్లో రెండు సినిమాలు తీశారు. ఆరు మణిరత్నం సారీ మణిరత్నం గారు ఆ P S one P S two P S two matter ఉంది, అది నేను ఎక్స్ట్రా అనట్లేదు నేను. అలాగే బాహుబలి వాళ్ళు అలా తీశారు, అది నేను ఎక్స్ట్రా అనట్లేదు నేను. అవన్నీ ఓకే, బట్ కావాల్సిన మేరకు మీరు కుదించుకుని ఆలోచించుకుని రాస్తున్నప్పుడే విజువలైజ్ చేసుకుని రాసుకుంటున్నప్పుడే ఎడిటింగ్ చేసుకుని ఇన్ని క్రాఫ్ట్లు డైరెక్టర్కి ఉండాలి. ఉంటే ఫైనల్ ఎడిటింగ్ నేను మాస్టర్ చెప్తారు, తీసేసి పెడదాం సార్ అంటారు. వీళ్ళని వీళ్ళని కాదు కొంతమంది, లేదు ఈ షార్ట్ వస్తుంది, ఇంత లెంగ్త్ సరిపోతుంది, ఈ షార్ట్ కోసం మళ్ళీ అగైన్ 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 చేస్తుంటే ఆర్టిస్ట్ ఒళ్ళు హోనం అయిపోతుంది, అలాగే ఎంత డబ్బు వేస్ట్ అయిపోతుంది, ఎంత టైం వేస్ట్ అయిపోతుంది. కాదు కదా, ఎడిటింగ్లో ఇది చాలు, ఓ రెండు యాంగిల్ మార్చండి, అటు తీసుకోండి. అలా తీసుకుంటే ఆర్టిస్ట్కి కంఫర్టబుల్, ప్రొడ్యూసర్కి కంఫర్టబుల్, డైరెక్టర్ విత్ ఇన్ డేస్లో టైం తీస్తుంటే సినిమా తీస్తుంటుంది. మీరు ఇది ప్రతి వాళ్ళకి ఎడ్యు మన ఎడ్యుకేషన్ ఇది. సో కొంచెం క్లాస్ ఎక్కువ పీకాను అనుకుంటా.
సో ఇది ఇది ప్రొడ్యూసర్స్ బతకాలి, ప్రొడ్యూసర్స్ నిలదొక్కుకోవాలి. వాళ్ళు ఉంటేనే.